కదండి, చూసి కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో అంటే కామెంట్ పెట్టారు కదా మీరు, వాళ్ళ గురించి వీడియో చేస్తున్నాను నేనైతే. నిజంగా అండి, వాళ్ళు అంటే సంతోషంగా, అంటే మీరు అడిగారు కదా, మీరు అడిగారు, నేను చూపించాను. అక్క అడగంగానే చూపించింది, పలాందని చెప్పిందని మీరు సంతోషపడతారు కదా, ఆ సంతోషం చాలు నాకు. ఇక అదండి, నేనైతే కలర్ చూపెడతాను, చూసేయండి.
నేనైతే డబ్బా
ఒకసారి చూపెడతాను. ఆ కంపెనీ పేరు నాకు తెలియదు, ఆ డబ్బా కలర్ పేరు ఏంటిది, ఆ కంపెనీ ఏంటిది, అవన్నీ నాకు తెలియదండి.
ఇంకొక విషయం
అండి ఏంటిదంటే ఫ్లోరింగ్కి మేము అంటే గచ్చు పోపించాం కదండి. గచ్చు పోపించినాక నున్నంగా చేసేటప్పుడు సిమెంట్లో మళ్ళీ కలర్ వేసి దాన్ని నున్నగా చేశారండి. నున్నగా చేసినాక కలర్ వేసి, అంటే దాంట్లో పొడి ఉండిద్ది అనమాట, సిమెంట్లో కలిపే పొడి ఉండిద్ది. ఆ పొడి కలిపినాక ఎర్రగా అయిద్ది కదండి సిమెంటు, అది రాశారనమాట, నున్నగా రాశారు గచ్చుకి. రాసినాక ఇప్పుడు నేను చూపెడతానండి. అది మళ్ళీ శుభ్రంగా ఆరిపోయి నీళ్లు కొట్టినాక చక్కగా ఆరిపోయినాక పెయింటింగ్ వాళ్ళు ఏం చేశారు, కింద వైట్ వేశారు. వైట్ కలర్ వేసి అప్పుడు దాని మీద ఈ పెయింటింగ్ వేశారనమాట.
అంటే
జారిద్దండి కొంచెం తడిసినప్పుడు, కడిగినప్పుడు, మనం నీళ్ళు తడిపడినప్పుడు, అలాంటప్పుడు కొంచెం గట్టిగా కాలేసి నడుపుతూ ఉండాలి. నేనైతే అంతే నడుపుతానండి. నేను కడిగినప్పుడైనా, వాన పడ్డప్పుడైనా, ఇప్పుడు బట్టలు ఉతికినప్పుడు నీళ్ళు పడ్డప్పుడైనా కాలు గట్టిగా ఆనిచ్చి నడుపుతానమాట.
ఇదిగోండి ఇట్లా తెల్లగా ఇది ఇలా అయిద్ది అనమాట. సరుపు నీళ్ళు కానీ సబ్బు నీళ్ళు పడ్డప్పుడు కలర్కి ఇది ఇలా అయిద్ది అనమాట. మీకు చూపెడదామని చెప్పి దగ్గరగా వీడియో అనేది తీస్తున్నానండి. ఇంకొకసారి చూడండి, నేను ఇక్కడ ఎక్కువ శాతం బట్టలు పిండుతాను అనమాట. ఇక్కడ పంపు ఉండిద్ది.
హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి మెయిన్గా అండి, మా ఫ్లోరింగ్ ఉంది కదా బయట, ఫ్లోరింగ్ కలర్ అయితే బాగా అడుగుతున్నారు. అది నిజ ఆ కంపెనీ పేరు ఏంటిదండి ఒకసారి చెప్పండి, ఆ పేరు చెప్పండి అని చెప్పి అడుగుతున్నారండి. కామెంట్ పెట్టారు. కొంచెం నాకు లేట్ అయ్యిందండి, ఏమనుకోవద్దు. అంటే కామెంట్కి రిప్లై అయితే ఇస్తున్నాము, కాకుంటే వీడియో తీసి పెడదాము, వాళ్ళకే కాకుండా ఇంకా కొంతమందికి అనేది ఉపయోగపడింది కదా అని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నానండి. నేనైతే డబ్బా చూపెడతాను. ఆ కంపెనీ పేరు నాకు తెలియదు, ఆ డబ్బా కలర్ పేరు ఏంటిది, ఆ కంపెనీ ఏంటిది, అవన్నీ నాకు తెలియదండి. నేనైతే లేకపోతే మామూలుగానే చెప్పేసేదాన్ని. నేను మీకు డబ్బా చూపెడతాను, డబ్బా చూపించి నేను చూపెడతాను. ఆ డబ్బా మీద ఉంటుంది కాబట్టి చదువుకోండి, నాకు చెప్పాలంటే తెలియదు, అందుకని చెప్పి చెప్తున్నాను. అదండి. మళ్ళీ ఇంకొకటి అండి, కలరు మేము కలరు వేయించామండి, కానీ మాకు ఆ కలరు ఫ్లోరింగ్ ఇది ఉండలేదు, పోతుంది. మీ కలరు ఫ్లోరింగ్ ఇది బాగుంది కలరు, అది అంటే ఏ కంపెనీ అని చెప్పి అడిగారండి. అందుకని చెప్పి వీడియో మీకు షేర్ చేస్తున్నాను. ఇక అదండి. ఇంకొక విషయం అండి, ఏంటిదంటే ఫ్లోరింగ్కి మేము అంటే గచ్చు పోపించాం కదండి, గచ్చు పోపించినాక నున్నంగా చేసేటప్పుడు సిమెంట్లో మళ్ళీ కలర్ వేసి దాన్ని నున్నగా చేశారండి. నున్నగా చేసినాక కలర్ వేసి అంటే దాంట్లో పొడి ఉండిద్ది అనమాట, సిమెంట్లో కలిపే పొడి ఉండిద్ది. ఆ పొడి కలిపినాక ఎర్రగా అయిద్ది కదండి సిమెంటు, అది రాశారనమాట, నున్నగా రాశారు గచ్చుకి. రాసినాక ఇప్పుడు నేను చూపెడతానండి. అది మళ్ళీ శుభ్రంగా ఆరిపోయి నీళ్లు కొట్టినాక చక్కగా ఆరిపోయినాక పెయింటింగ్ వాళ్ళు ఏం చేశారు, కింద వైట్ వేశారు. వైట్ కలర్ వేసి అప్పుడు దాని మీద ఈ పెయింటింగ్ వేశారనమాట. అందుకని మాకు అంత నీట్గా కనపడుతుందని నేను అనుకుంటున్నాను. ఒకళ్ళు మీరు ఎలా చేశారో నాకైతే తెలీదు, కామెంట్ అయితే చేయండి నాకు. మేము అంటే ఫ్లోరింగ్కి మేము వేసిన పద్ధతి అయితే మీకు చెబుతున్నానండి. ఇక అది మేము వేసిందైతే అలా వేసాము, కానీ చాలా బాగుంది. అయితే ఇంకొక విషయం అండి, ఏంటిదంటే మనం ఆ కలర్ వేస్తాం కదా, వేసినప్పుడు మా అక్కడ సరుపు కానీ సబ్బు కానీ తగిలినా ఆ కలర్ పోయిద్దంట. మామూలుగా కలరు సరుపు సబ్బు తగలని చాట కలర్ అయితే చాలా బాగుండిందంట. ఎందుకంటే పెయింటింగ్ వేసిన వాళ్ళు చెప్పారండి మాకు, అందుకని చెప్తున్నాను. నేను అక్కడ బయట పంపు దగ్గర ఎలాగో బట్టలు ఉతుకుతాను కాబట్టి అక్కడక్కడ కొంచెం పోయింది, పోలేదని మటుకు చెప్పలేను, పోయిందండి. సబ్బు సరుపు తగులుతుంది కాబట్టి పోయింది. మామూలుగా పైనేమో సబ్బు సరుపు తగలదు కాబట్టి చక్కగా నీట్గా ఉందండి, కలర్ అయితే బాగుంది. ఇక అందుకని చెప్తున్నాను. ఇక అదండి.
ఇదిగోండి ఇట్లా తెల్లగా ఇది ఇలా అయిద్ది అనమాట. సరుపు నీళ్ళు కానీ సబ్బు నీళ్ళు పడ్డప్పుడు కలర్కి ఇది ఇలా అయిద్ది అనమాట. మీకు చూపెడదామని చెప్పి దగ్గరగా వీడియో అనేది తీస్తున్నానండి. ఇంకొకసారి చూడండి, నేను ఇక్కడ ఎక్కువ శాతం బట్టలు పిండుతాను అనమాట. ఇక్కడ పంపు ఉండిద్ది, ఇక్కడ రమ్ము బయట అంటే బయట నుంచి పంపులు వస్తాయి కదా, నీళ్ళు ఇక్కడ వేసుకొని ఈ రమ్ముకు నీళ్ళు పట్టుకొని బట్టలు అనేది ఇక్కడ పిండుకుంటాను నేను. అందుకని ఇదంతా తెల్లగా అయింది చూడండి కదా, చూసారా, మీకు అర్థమైంది కదా. ఇదిగో చూడండి, అదే కనుక సబ్బు సరుపు కనుక పడకపోతే ఇట్లా తెల్లగా కాదంటండి, అది కూడా చూపెడతా మీకు. ఇప్పుడు ఇక్కడ మెట్లు ఉన్నాయి కదా, ఈ మెట్లు బారుకు కానీ ఇక్కడ పైన కానీ, ఇక్కడ పైన మా దర్వాజా ఉంది కదా, ఈ దర్వాజా దగ్గర కానీ ఎక్కడైనా సరే కొంచెం కూడా కలర్ అనేది తెలిసిపోలేదండి. పెయింటింగ్ వాళ్ళు చెప్పారు ఆల్రెడీ, నేను ఆల్రెడీ మీకు వీడియోలో చెప్పాను కూడా, సబ్బు సరుపు పడకపోతే కలర్ నెంబర్ 1గా ఉండిద్దని చెప్పారు వాళ్ళు. కాకుండా మనకి అక్కడ సబ్బు సరుపు పడుతున్నాయి కాబట్టి బట్టలు ఉతికేటప్పుడు ఆ కలర్ అనేది పోతుంది. సబ్బు సరుపు వాడకుండా మనం ఇటు ఏం పడదు కాబట్టి నీట్గా చక్కగా ఉంది, నెంబర్ 1గా ఉంది కలర్ అయితే, చాలా బాగుంది. మీరు కూడా వేయించుకోండి. వేయించుకున్నాక ఎలా ఉంది ఏంటిది అనేది నాకు కామెంట్ అయితే చేయండి. మీరు మరీ మరీ అడిగారు కదా, అందుకని నేను చూపెడుతున్నాను. మీరు ఆ కలర్ వేయించుకున్నాక నాకైతే కామెంట్ చేయండి. మీకోసం ఈ వీడియో అనేది నేను షేర్ చేస్తున్నాను. మీరు కామెంట్ పెట్టారు కదా అందుకని.
ఇంకొక విషయం చెప్పాలండి, ఏంటిదంటే ఇది ఆయిల్ పెయింట్ అంట. ఇప్పుడు మీకు ఫ్లోరింగ్కి మేము వేసాం కదా కలరు, మీకు చూపించేది కూడా అదే ఆయిల్ పెయింట్ అంట. అది వేసినాక కొంచెం ఏంటంటే జారిద్దండి. కొంచెం తడిసినప్పుడు, కడిగినప్పుడు, మనం నీళ్ళు తడిపడినప్పుడు, అలాంటప్పుడు కొంచెం గట్టిగా కాలేసి నడుపుతూ ఉండాలి. నేనైతే అంతే నడుపుతానండి. నేను కడిగినప్పుడైనా, వాన పడ్డప్పుడైనా, ఇప్పుడు బట్టలు ఉతికినప్పుడు నీళ్ళు పడ్డప్పుడైనా కాలు గట్టిగా ఆనిచ్చి నడుపుతానమాట. అంత భయం జారిద్దామనని. అది ఆయిల్ పెయింట్ కాబట్టి, దాని పేరే ఉంది ఆయిల్ పెయింట్ అని, అది జారిద్ది కాబట్టి ముందుగానే మీకు చెప్తున్నాను. ఇప్పుడు మీకు డబ్బా చూపెడతానండి, సరేనా? ఇదిగోండి, ప్రత్యేకంగా ఇప్పుడు ఈ డబ్బాలు మేము ఇవన్నీ వాడేసి ఒక పక్కకి వేసేసామన్నమాట. ఒక పక్కకి వేసేసాము. కానీ నాకు ఇప్పుడు ఇలా అవసరం పడిద్దని నేను అస్సలు అనుకోలేదు. ఎందుకనంటే యూట్యూబ్లోకి వచ్చాను, నేను ఇల్లు చూపెడుతున్నాను, మీకు నచ్చింది కామెంట్ పెట్టారు. ఇప్పుడు నేను దీన్ని దేవులాడి దేవులాడి మీకు చూపెడుతున్నానండి. మీరు చూసి మాకు మాలే మీరు కూడా పెయింట్ వేసుకుంటారు, మీ ఇల్లు కూడా చక్కగా అందంగా కనపడాలనే కోరికతోనే నేను ఇప్పుడు ఈ డబ్బా అయితే చూపెడుతున్నాను. ఇక అదండి, చూసి కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో అంటే కామెంట్ పెట్టారు కదా మీరు, వాళ్ళ గురించే వీడియో చేస్తున్నాను నేనైతే. నిజంగా అండి, వాళ్ళు అంటే సంతోషంగా, అంటే మీరు అడిగారు కదా, మీరు అడిగారు, నేను చూపించాను. అక్క అడగంగానే చూపించింది, పలాందని చెప్పిందని మీరు సంతోషపడతారు కదా, ఆ సంతోషం చాలు నాకు. ఇక అదండి, నేనైతే కలర్ చూపెడతాను, చూసేయండి ఒకసారి. ఇదిగోండి డబ్బా వచ్చేసి ఇది ఇలా ఉండిద్ది డబ్బా ఇదండి, మీకు అర్థమవుతుంది కదా. డబ్బా అయితే ఇది. నేను ఇక్కడ రౌండ్గా తిప్పుతూ ఉంటా డబ్బాని. ఇక్కడ పేరైతే చదువుకుంటా ఉండండి మీరు, చిన్నగా తిప్పుతూ ఉంటా రౌండ్గా, సరేనండి. చూడండి ఒకసారి. రేటు సంగతి అయితే నాకు తెలియదండి, ఎంత పడిందో రేట్ అయితే నాకు తెలియదు, రేటు సంగతి అయితే నేను చెప్పలేను. చూశారు కదా, పేరు మీకు అర్థమైందా? అదిగోండి పేరు దగ్గరగా పెడుతున్నా చూడండి. ఇక్కడ కొంచెం కలర్ అంటిందండి, మీకు అర్థమైందిలేండి చూడండి. ఇక్కడ కలరు నువ్వు చూసారా ఎంత బాగా కనపడుతుందో, బాగా అనిపిస్తుంది కదా. అంటే ఈ కంపెనీకి ఈ కలర్స్ అన్నీ దొరుకుతాయి కావచ్చు అని నేను అనుకుంటున్నా, నాకైతే తెలియదండి, నేను అనుకుంటున్నాను అంతే, అది మీకు చెబుతున్నాను. ఇదిగోండి, అర్థమైందండి. మళ్ళీ ఒకసారి చూపెడుతున్నా చూడండి.
నెంబర్ 1 వేసారు చూసారు ఇక్కడ. నిజంగా నెంబర్ 1గానే ఉంటుంది కలర్ కూడా బాగుంటుంది. మేము రెడ్ వేసుకున్నాక కింద ఫ్లోరింగ్కి రెడ్ వేసాం కదా, ఆ రెడ్ వేసినాక ఎలా ఉండిద్దో ఏమో కలర్ బెదిరించినట్టు ఉండిద్ది కావచ్చు అనుకున్నాము. కాకపోతే కలర్ బెదిరించినట్టు లేదండి. మరీ రెడ్ కలర్ తెచ్చుకొచ్చుకోమాకండి, మరీ రెడ్ తీసుకొచ్చుకున్నా బెదిరించినట్టు ఉంటుంది కలరు. మేము వేసిన పద్ధతి కూడా మీకు చెప్పాను కదా, మీకు అర్థమైంది కదా. మేము ఫ్లోరింగ్కి ఎలా వేసామో కూడా ఆ పద్ధతులు మీకు, అంటే మేము ఎలా వేసామో కూడా మీకు చెప్పాను ఈ వీడియోలో. సారీ, మీరు అర్థం చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. ఇక అదండి, చూసారు కదా. నేనైతే ఇదే కంపెనీ డబ్బా పేరు అనుకుంటున్నాను, ఇదే కదండి. ఇంకొకటి ఇక్కడ కూడా ఉంది, చూసారు కదా. కలర్ అయితే కలర్ వచ్చేసి ఇదండి, మేము వేయించింది ఇది. ఎక్కడో మూలన పడేస్తే తీసుకొని దేవులాడి దేవులాడి అల్లా ఇప్పుడు మీకోసం వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. ఇక అదండి. వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటానండి. ఇంకో చిన్న విషయం అండి, నాకు తెలిసినంతలో మీరు అడిగింది ఏదైనా సరే, ఏదైనా అంటే మీరు మా ఇంటి గురించి ఏదైనా సరే అడుగుతున్నారు కదా, అది నాకు తెలిసినంతలో నేను చూపెట్టడానికే నేను ట్రై చేస్తూ ఉంటాను. మా హోమ్ టూర్ కూడా అడుగుతున్నారు, తొందరలో ట్రై చేస్తానండి, చూపెడతాను మీ అందరికి కూడా. మేము ఏమేమి కలర్ వేసామో ఏంటిది అనేది కూడా చూపెడతాను. బాయ్ అండి.